Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఇప్పటివరకు మనకి సౌత్లో ఉన్నటువంటి చాలా డీమ్డ్ యూనివర్సిటీ గురించి మీకు చెప్పుకుంటూ వచ్చాను అనమాట. ఎందుకంటే జేఈ మెయిన్స్ ఆల్టర్నేట్గా చాలామంది కాలేజ్ వివరాలు అడుగుతున్నారు కాబట్టి కొంతమంది అయితే మనకు కామెంట్ చేసి మెసేజ్ పెడుతున్నారు అనమాట, పలానా కాలేజ్ గురించి చెప్పండి సార్ అని చెప్పేసి. అయితే ఈ డెహ్రాడూన్లో ఉన్నటువంటి యూపీఎస్ అనమాట, అంటే University of Petroleum and Energy Studies గురించి కూడా వివరాలు కావాలని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ మెసేజ్ పెట్టారు. సో అక్కడ ఉన్నటువంటి వారితో సంప్రదించి ఆ కాలేజ్ యొక్క వివరాలు తెప్పించుకున్నాను అనమాట. వాళ్ళ వెబ్సైట్ కూడా చూశాను. చూసిన తర్వాత వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే అన్ని కాలేజ్ కూడా ఈ రోజున కంప్యూటర్ సైన్స్ని ఎంకరేజ్ చేస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు మాత్రం కంప్యూటర్ సైన్స్తో పాటు కోర్ బ్రాంచెస్ అనేటువంటి అదర్ బ్రాంచెస్లో కూడా స్పెషలైజేషన్స్ని స్టూడెంట్కి ఏ స్పెషలైజేషన్ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆ స్పెషలైజేషన్ ఎంచుకునే విధంగా వీళ్ళు ఒక కరికులం డిజైన్ చేశారనమాట. అది నాకు బాగా నచ్చిందనమాట. అందుకని అదేంటనేది మేము ముందుకు తీసుకొద్దామని ఈ యూపీఎస్ యూనివర్సిటీ గురించి వీడియో చేయబోతున్నాను. ఈ యూపీఎస్లో ఏ బ్రాంచెస్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి Placement రేట్ ఎంత, అదేవిధంగా ఈ కాలేజ్ యొక్క స్పెషాలిటీ ఏందనేది కూడా మొత్తం మన వీడియోలో డిస్కస్ చేద్దాం. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూసినట్లయితే ఈ యూనివర్సిటీ గురించి మీకు మొత్తం అర్థమవుతుంది. దాంతోపాటు మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test and career guidance test eighth class and above స్టూడెంట్స్కి వారి యొక్క స్కిల్స్ తెలుసుకుని వారి యొక్క కెరియర్ని ప్లాన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అది Artificial Intelligence సాఫ్ట్వేర్ ద్వారా వన్ అవర్ మీరు ఇంట్లో ఉండి ఆన్లైన్లో ఎగ్జామ్ రాసి మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకోవచ్చు. రెండోది వచ్చేసి ఎవరైతే స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి రేపు B.Tech అడ్మిషన్స్ వెళ్దాం అనుకుంటున్నారో వారికి అడ్మిషన్ గైడెన్స్ కోసం కూడా మనము రెండు సర్వీస్ టూ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఈ రెండు సర్వీసెస్ కావాల్సిన వారు నన్ను సంప్రదించవచ్చు. ఆ నెంబర్ కేవలం ఎవరైతే Skill Test రాసి పిల్లల స్కిల్స్ తెలుసుకుందాం అనుకున్న వాళ్ళు, అదేవిధంగా ఎంసెట్ కానీ JOSSA కానీ అదేవిధంగా అదర్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క అడ్మిషన్ గైడెన్స్ కోసం నన్ను సంప్రదించవచ్చు అనమాట. మిగతా వాళ్ళు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో మీరు నాకు పెట్టండి. ఎందుకంటే ఇప్పటివరకు చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఆ నెంబర్కి మెసేజ్ పెట్టి వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ ఫోన్సే నేను లిఫ్ట్ చేస్తాను. మిగతా వాళ్ళు మాత్రం ఏమైనా డౌట్ ఉన్నట్లయితే వీడియో కింద కామెంట్ చేయండి, వీలైనంత వరకు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాను. సో ఎవరైతే నా అడ్మిషన్ గైడెన్స్ Skill Test రాద్దాం అనుకున్నారో మాత్రం మీరు ఆ watsapp నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఈ వీడియోలోకి మనం వెళ్ళినట్లయితే University of Petroleum and Energy Studies యొక్క అడ్మిషన్ ఫామ్ అనేది రిలీజ్ అయిపోయింది. సో ఈ మనం ఈ కాలేజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి ర్యాంకింగ్స్లో కూడా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో సిక్స్టీ వన్ ఉందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ Placement అంటే ఇక్కడ Placement అని కింద స్టార్ గుర్తు ఇచ్చారు, అంటే Placement అసిస్టెన్స్ అనమాట. సో ఇప్పటివరకు మనకి సెవెన్ ఎయిటీ వన్ స్టూడెంట్స్ అనేది ప్లేస్డ్ అయ్యారు. వన్ నైంటీ కంపెనీస్ అనేవి ఇప్పటి వరకు ఈ యొక్క కాలేజీకి రావడం అనేది జరిగిందని చెప్పేసి వారు ఇచ్చిన వివరాలు అనమాట. ఇది కాలేజీ యొక్క ప్రాముఖ్యత ఏందని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, సో ఏదైతే మనకి వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ ఉంటాయో క్యూఎస్ ర్యాంకింగ్లో, సో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి టెన్ కాలేజెస్లో ఏకైక ప్రైవేట్ కాలేజ్ అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ అవార్డు ఇచ్చారు దీనికి, ఏదైనా India's top ten institutions in academic reputation అని చెప్పేసి వాటిలో ప్రైవేట్ యూనివర్సిటీలో టాప్ ఉందన్నమాట. బట్ టాప్ టెన్ ఐఐటీస్ ప్లేస్లో ఈ కాలేజ్ అనేది నైన్త్ ప్లేస్లో నిలిచిందనమాట. ఇది ఒకటి ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు ఈ కాలేజీ గురించి. ఇక్కడ ఉన్నటువంటి ఫార్టీ వన్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో ఈ university faculty top two percentage of researchers as per Stanford University list అనమాట. సో ఆ యూనివర్సిటీ లిస్ట్లో ఇక్కడ ఉన్నటువంటి ఫార్టీ వన్ ఫ్యాకల్టీ ఉందన్నమాట. ఇది కూడా ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు ఫ్యాకల్టీ పరంగా. ఇంకా వీళ్ళ యొక్క మొత్తం చూశాను నేను యూపీఎస్ కాలేజీ గురించి. అది మనం ముందు స్లైడ్స్లో చెప్పుకున్నట్టు so number one private university academic రెప్యుటేషన్లో ఇక్కడ కూడా రిటైర్ అయిన ఫ్యాకల్టీ, సో ఐఐటీస్ నుంచి, ఐఎస్సి బెంగళూరు నుంచి, ఎల్విఏ లీగ్ కాలేజెస్ నుంచి చాలామంది ఫ్యాకల్టీ ఇక్కడ వర్క్ చేస్తారు అనమాట. అండ్ ఇక్కడ స్టార్టప్స్ని చాలా ఎంకరేజ్ చేస్తారు. ఇక్కడ nearly two fifty plus startups supported by ఇక్కడ ఒక ఇంక్యుబేటర్ సెంటర్ ఉందన్నమాట. సో అక్కడ సపోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి centre of excellence for A I and data science and e mobility and drone technology. ఏదైతే కొత్తగా అప్కమింగ్ వస్తున్నటువంటి టెక్నాలజీ అయితే ఉన్నాయో artificial intelligence, data science, electrical vehicle, drone technology, ఇక్కడ వాటికి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీలో ర్యాంక్ టూ వచ్చిందనమాట. సో అది కూడా మనకు వచ్చేసి టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ర్యాంకింగ్లో సెకండ్ ప్లేస్ వచ్చిందనమాట. ఇది కూడా ఒకటి. అదేవిధంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఇస్తూనే ఉంది. అండ్ ఇండస్ట్రీ అలయన్స్ అనమాట, నాస్కమ్ కావచ్చు, ఐబిఎం, మైక్రోసాఫ్ట్తో కూడా వీళ్ళు అనేది ఎంఓయూ పెట్టుకున్నారనమాట. అండ్ అదేవిధంగా అబ్రాడ్లో చదువుకోవడానికి కూడా semester abroad opportunity U C Berkeley యూనివర్సిటీలో మీరు వెళ్ళొచ్చు. మీకు ప్లేస్మెంట్ వచ్చేంత వరకు కూడా లైఫ్ టైం ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఇది కాలేజ్ యొక్క ప్రాముఖ్యత. అదేవిధంగా ఇక్కడ ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయంటే మీరు చూసుకోవచ్చు, అన్ని బ్రాంచెస్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంజనీరింగ్లో ఉన్నటువంటి టాప్ బ్రాంచెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కంప్యూటర్ నుంచి, కెమికల్ నుంచి, ఎలక్ట్రికల్ నుంచి, ఫైర్ అండ్ సేఫ్టీ వరకు అన్ని బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. మీకు ముందుగా నేను చెప్పినట్టు ఇక్కడ సో బీటెక్లో ఇక్కడ B Tech school of computer science అని ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ B Tech computer science first year అనేది అందరికీ కామన్గా ఉంటూ సెకండ్ ఇయర్ నుంచి మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో, అంటే ఏదైతే స్పెషలైజేషన్స్ ఉన్నాయో డెవాప్స్ కావచ్చు, బిగ్ డేటా కావచ్చు, data science, I O T, full stack development, artificial intelligence, cloud computing, వాటిలో స్పెషలైజేషన్ అనేది కూడా తీసుకోవచ్చు అనమాట. అదొక ప్రోగ్రామ్ ఉంది. అంటే సెకండ్ ఇయర్ నుంచి పిల్లగాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం చూజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు B Tech computer science global pathway program అంటే టూ ఇయర్స్ యూపీఎస్లో చదవచ్చు, టూ ఇయర్స్ మీరు యూనివర్సిటీ ఆఫ్ క్వీన్స్లాండ్లో చదవచ్చు అనమాట. ఈ ప్రోగ్రామ్ గ్లోబల్ పాత్వే ప్రోగ్రామ్ అంటారు, అది కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీటెక్ ఈసీలో కావచ్చు, బీటెక్ అప్లైడ్ పెట్రోలియం ఇంజనీరింగ్లో కూడా, అదేవిధంగా బీటెక్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో కూడా ఫస్ట్ ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్లో ఇక్కడ కనబడుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో స్పెషలైజేషన్స్లో మీరు స్పెషల్గా కోచింగ్ అనేది తీసుకోవచ్చు. అంటే బీటెక్ కోర్ అనేది ఉంటూనే ఆ కోర్తో పాటు స్పెషలైజేషన్ ఇన్ పర్టికులర్ కోర్సులో మీరు తీసుకోవచ్చు అనమాట.
అదేవిధంగా మీకు కెమికల్ ఇంజనీరింగ్ తీసుకున్నా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తీసుకున్నా, ఇక్కడ చూడండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా artificial intelligence and machine learning applications అనమాట. అంటే ఈ artificial and machine learning application అనేది అన్ని బ్రాంచెస్ కూడా ఉపయోగపడుతుంది అనమాట. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇక్కడ ఈ వెహికల్ అండ్ ఇండస్ట్రియల్ డ్రైవ్స్ అనేటువంటి కొత్త స్పెషలైజేషన్ కూడా ఇవ్వటం అనేది జరిగింది. అండ్ బీటెక్ ఫైర్ అండ్ సేఫ్టీలో స్పెషలైజేషన్స్ ఏమీ లేవు. బట్ బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్లో కూడా mechatronics, defence technology, advanced manufacturing అంటే స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇటువంటి అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్లో కూడా అక్కడ సివిల్లో కూడా ఇచ్చారనమాట, ఆటోమేటివ్ ఇంజనీరింగ్లో కూడా ఇచ్చారు, కెమికల్ ఇంజనీరింగ్లో కూడా ఇచ్చారనమాట. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మీకు స్పెషలైజేషన్ అంటే అయితే గ్లోబల్ పాత్వే ప్రోగ్రామ్ అనేది కూడా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. కెమికల్ ఇంజనీరింగ్లో కూడా ఇవ్వటం అనేది జరిగింది అనమాట. University of Queensland. So ఇక్కడికి మీరు వెళ్ళి అక్కడ మీరు బీటెక్ టూ ఇయర్స్ చదవచ్చు అనమాట. అదేవిధంగా మీకు mechanical engineering, applied petroleum, civil ఇంజనీరింగ్లో కూడా అబ్రాడ్ వెళ్ళి మీరు చదువుకునేటువంటి అవకాశం ఉంది. అక్కడ కూడా యూనివర్సిటీ అనేది రెండు యూనివర్సిటీలకు అవకాశం ఇచ్చారనమాట, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ బీటెక్ ప్రోగ్రామ్సే కాకుండా సో మనకి ఇక్కడ M Tech programs, architecture programs, B S C programs అనేవి కూడా ఇవ్వటం అనేది జరిగింది కాలేజీలో. సో ప్లేస్మెంట్ ప్లేస్మెంట్ కనుక తీసుకున్నట్లయితే మనకి highest package thirty three lakhs per annum ఉంది. Average package six point five lakh per annum ఉంది. So sixty five percent of the students అయితే మోర్ దాన్ వన్ ఆఫర్ అయితే ఇక్కడ తీసుకున్నారనమాట. సో హండ్రెడ్ పర్సెంట్ అనేది ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అనేది ఖచ్చితంగా ఇస్తారని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఏ ఏ కంపెనీస్ ఇక్కడ వచ్చాయనేది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ అడ్మిషన్ ప్రొసీజర్ తీసుకున్నట్లయితే, సో అడ్మిషన్ వచ్చేసి మనకి జేఈ స్కోర్ మీద, అదేవిధంగా వారి ఓన్ ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో యూపీఎస్ యూపీఎస్ సెట్ మీద, అదేవిధంగా బోర్డ్ మెరిట్ మీద అంటే ఇంటర్మీడియట్ మార్క్స్ మెరిట్ మీద, శాట్ స్కోరు, సియూఈటీ అంటే మీకు అన్నిటి మీద ఇక్కడ ఏదైతే ఎగ్జామ్స్ రాశారో ఏదో ఒకటి రాస్తుంటారు కాబట్టి ఆ వచ్చినటువంటి ర్యాంక్ మీద ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So minimum fifty percent of the marks అనేది మీకు ఎంపీసీలో అవసరం అనమాట. అయితే ఇప్పుడు ఈ ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకి twenty seventh twenty ninth April ఉంది. అదేవిధంగా మీకు ఫోర్త్ ఏప్రిల్ వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ selection criteria for global programs అనేది అది డిఫరెంట్గా ఉంటుంది, అది మీరు సపరేట్గా చూసుకోవాల్సి ఉంటుంది. అది ఇక్కడైతే ఇవ్వటం ఇవ్వలేదు. అండ్ మీకు ఫీజు వచ్చేసి ఇక్కడ బ్రాంచెస్ని బట్టి అంటే టాప్ బ్రాంచెస్ని గ్రూప్ ఏగా, అదేవిధంగా వేరే బ్రాంచెస్ గ్రూప్ బిగా డివైడ్ చేశారన్నమాట. ఒక టాప్ బ్రాంచ్ అంటే మీకు తెలుసుగా సిఎస్సి అలాంటి బ్రాంచెస్ అయితే మీరు per year two lakhs thirty seven thousand ఉందన్నమాట. గ్రూప్ బి బ్రాంచెస్ అయితే టూ ల్యాక్స్ ఎయిట్ థౌసండ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్ అంటే వారి ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్గా వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఆన్లైన్ బేస్డ్ జరుగుతూ ఉంటుంది అనమాట. సో మీకు total twenty one twenty five క్వశ్చన్స్లో మీకు టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి అంటే ఒకవేళ మీరు అక్కడికి వచ్చి ఆఫ్లైన్లో రాద్దాం అనుకుంటే మాత్రం టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది రాయాల్సి ఉంటుంది అనమాట. సో టోటల్గా త్రీ అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఓకే, అండ్ ఆన్లైన్ అయితే మీకు టూ అవర్స్ అనేది డ్యూరేషన్ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ కాలేజీలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ, ఇది ఏదో బెస్ట్ ఫ్యాకల్టీ వివరాలు కూడా వాళ్ళు ఇవ్వటం అనేది జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి వాళ్ళు ఉన్నారనమాట. అదేవిధంగా వాళ్ళ యొక్క స్టూడెంట్స్ యొక్క అచీవ్మెంట్స్ అనేది కూడా వారి ఇక్కడ వెబ్సైట్లో అనేది ఇవ్వటం అనేది జరిగింది. సో ఇది యూపీఎస్ యూనివర్సిటీ గురించి అనమాట. స్టూడెంట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ కాలేజీలో జాయిన్ అవుదామని చెప్పేసి, సో అటువంటి వారి కోసం సో వారి యొక్క అడ్మిషన్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను నేను. అదేవిధంగా వారి యొక్క ఒక గూగుల్ ఫామ్ అనేది కూడా పంపడం జరిగింది. అది మీరు కనుక ఫిల్ చేసినట్లయితే సో వారు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు, మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది స్టూడెంట్స్ యూపీఎస్ యూనివర్సిటీ గురించి అడిగినటువంటి వివరాలు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.